పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ధర్మాత్ముడైన యోబు. మనుషుల్లో మూడు రకాలు: అధములు, మధ్యమములు, ఉత్తములు. మూడవ జాతికి చెందినవాడు యోబు. ఊజు దేశమున యోబు అని మహా సంపన్నుడు ఉన్నాడు. యోబు సుగుణాలను ధ్యానించినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. దైవభక్తి గలవాడు, పాపమునకు దూరముగా ఉండేవాడు, ధర్మాత్ముడు ఆయన యోబు నిరంతరం దేవుని ప్రేమించేవాడు. ప్రియమైన దైవ బిడ్డలారా, పాపమునకు దూరముగా ఉండేవాడు మహాసంపన్నుడయ్యుండి కూడా పాపమునకు దూరముగా, ఎవరెవరైతే పాపమునకు దూరంగా ఉంటారో వాళ్ళని దేవుడు ప్రేమిస్తుంటాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు వారిపై ఉంటాయి. వాళ్ళు దేవుని యొక్క ప్రేమను చూరగలుగుతుంటారు. ఇక ధనవంతుడయ్యుండి కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. నిజమే ప్రియులారా, సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే, దైవభక్తి గలవానికి గౌరవ మర్యాదలు సంతోష సౌభాగ్యములు చేకూరును అంటున్నాడు. మహాసంపన్నుడైన యోబు దైవభక్తిని అలవర్చుకోవడం ద్వారా దేవుని యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రుడయ్యాడు. ఈనాడు మన కుటుంబాలలో సంపద పెరుగుతున్న కొలది దేవుణ్ణి కొద్దిగా దూరం పెడుతుంటాము. ఆ సంపదలోనే మనం దేవుణ్ణి ప్రార్థించడం మర్చిపోతుంటాము. కానీ యోబు జీవితాన్ని చూసినట్లయితే మహాసంపన్నుడైనప్పటికీ దేవుణ్ణి ఆరాధించడానికి వెనుకడుగు వేయలేదు. అదే రీతిగా మన అనుదిన జీవితంలో కూడా మనకి ఎటువంటి స్థితిగతులు ఉన్నా దేవుడు ఒక్కొక్క వేళ నిండుగా దండిగా దీవించవచ్చు. అయినప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టకూడదు. ఆ రీతిగా జీవించినప్పుడే దేవుని యొక్క అనుగ్రహాలకి మనం పొందుకోగలుగుతుంటాం ప్రియులారా. ఈనాడు ఎంతోమంది సంపన్నులలో మంచివాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవునికి ధనం ద్వారా, ధనకాంక్ష ద్వారా దేవునికి దూరమైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యోబులో దేవునికి నచ్చిన సుగుణం ఏంటంటే, దేవుని చేత పొగడింపబడుతున్న యోబు దైవభక్తి గలవాడు, పాపమునకు దూరముగా ఉండేవాడు, ధర్మాత్ముడు. ఇంతటి సుగుణాలు కలిగిన యోబు నిరంతరం దేవుని యొక్క కృపలో నెలకొని ఉండేవాడు. కావున మనం కూడా దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి మనం కూడా ఇతరులకి ధర్మం చేస్తుండాలి. ధర్మాత్ముడు అని దేవుని చేతనే పిలిపించబడ్డాడు, పొగిడింపబడ్డాడంటే ఎంతటి ధన్యుడో చూడండి ప్రియులారా. మానవులుగా మానవులను పొగిడితే మనం ఎంతో సంతోషపడిపోతాం. నువ్వు చాలా గొప్పవాడివి అని పొగిడితే మనం సంతోషపడిపోతాం. ఒక చీఫ్ మినిస్టర్ పొగిడితే మనం సంతోషపడిపోతాం. ఒక రాష్ట్రపతి పొగిడితే మనం సంతోషపడిపోతాం. ఇక్కడ చూసినట్లయితే యోబు మహాసంపన్నుడైనప్పటికీ కూడా ఆ ధర్మపు జీవితాన్ని జీవించేవాడు. ఈనాడు ధర్మాలు లేవు, ధర్మంగా జీవించేవాళ్ళు లేరు, దాన ధర్మాలు చేసేవాళ్ళు నానాటికి కొరతగా కనబడుతున్నారు ప్రియులారా. ఇక అంతేకాక దేవుని పట్ల భయభక్తులు కలిగి తను జీవించడమే కాక ప్రతిరోజు తన కుమారులు విందు చేసుకున్నప్పుడు వేకువజామునే లేచి ఆయన కూడా తమ బిడ్డలు ఒకవేళ ఏదైనా పొరపాటు చేస్తారేమో అని ప్రాయశ్చిత్త బలిని బిడ్డల కోసం అర్పించేవాళ్ళు. ఈనాడు ఎంతమంది తల్లిదండ్రులు వేకువజామునే లేచి తమ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారు? ఫాదర్, మా పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలి, ప్రార్థించండి అంటున్నారు. నిజమే, గురువులు ప్రార్థిస్తారు. కానీ తల్లిదండ్రులు కూడా బిడ్డల కొరకు ప్రార్థించాలి. ఇక్కడ యోబు వేకువజామునే లేచి తన కుమారుడు కుమార్తెల కొరకు ప్రాయశ్చిత్త బలిని అర్పించేవాడు, వేకువజామునే ప్రార్థించేవాడు. ప్రియులారా, ఇన్ని సుగుణాలు కలిగి ఉన్నారు యోబు. కాబట్టి యోబు నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నానా? అనుదినము మనం దేవుని బిడ్డలుగా ఉంటూ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఏ నరుడైతే ఉంటాడో, సామెతల గ్రంథంలో చెప్తాడు, దేవుని పట్ల భయభక్తులు కలిగిన నరునికి చీకు చింత లేదంటాడు. ఇక్కడ యోబు పాపమునకు దూరముగా ఉండేవాడు. ప్రియులారా, ఈరోజు మనం ఎక్కడ చూసినా మన చుట్టూ ప్రపంచం అనేక పాపముతో పాప కళంకితమై ఉంది, పాపములో మునిగి ఉంది. కాబట్టి పాపములో ఉన్న పాపము కలిగిన లోకంలో మనం పాపానికి దూరంగా ఉండడానికి ఎటువంటి కృషి చేస్తున్నాం? ఏ రీతిగా మనల్ని మనం కాపాడుకోగలుగుతున్నాం? అందుకే మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనంలో, మెలకువతో జాగరూకులైయుండుడు, నీ శత్రువగు సాతాను గర్జించుచున్న సింహం వలె తిరుగుచున్నది, ఎవరినేని కబళింప చూచున్నది అంటున్నాడు. కాబట్టి యోబు నుండి మనం నేర్చుకోవాల్సింది, ప్రతిరోజు నీవు నేను పాపానికి దూరంగా ఉండడానికి ఎంతవరకు శాయశక్తిలా కృషి చేస్తున్నాం? రెండవది, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించగలుగుతున్నామా?
ధర్మాత్ముడు అయిన యోబు, మనం కూడా దేవుడు మనకిచ్చినంతలో ఉన్నంతలో మనం కూడా దాన ధర్మాలు చేస్తూ పేదలను సాధనను ఆదుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. ఉత్తములుగా జీవించడానికి పవిత్రాత్మ దేవుని అనుగ్రహాలు దయచేయమని వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.